సిద్ధ్య సిద్ధ్యో సమో భూత్వా సమత్వం యోగ ఉచ్యతే. యోగానికి నిర్వచనం ఇచ్చిన తర్వాత అర్జున వాచ, అర్జునుడికి డౌట్ వచ్చింది. మీరు చెప్పిందంతా నేను చాలా జాగ్రత్తగా విన్నాను, నాకు అర్థమైందేమో అనిపిస్తోంది అన్నాడు. కానీ నాకు చిన్న డౌట్ వచ్చింది సార్ అన్నాడు. ఏంటా డౌటు? యోగ స్థితిలో ఉన్నటువంటి వ్యక్తిని గుర్తించటం ఎలా? లోపల యోగ స్థితి ఉంది, లోపల యోగ స్థితి ఉండి బయట ఎలా ఉండమంటున్నావు? చాలా నార్మల్గా ఉండమంటున్నావు, ఏ విధమైనటువంటి తేడా రాకుండా. అసలు నిజంగా యోగ స్థితిలో ఉన్నటువంటి వ్యక్తి యోగ స్థితిలో ఉన్నాడని తెలీదు, తెలియకూడదు కూడా. అందుకే దాన్ని రాజవిద్య రాజగుహ్యం అంటాడు నైన్త్ చాప్టర్లో. It is a kingly secret. Military secret ని ఎంత జాగ్రత్తగా మనం ఉంచుకుంటాము, యోగ విద్యను కూడా అంత జాగ్రత్తగా. అసలు వాడు సాధకుడని తెలియదు నిజంగా సాధన చేస్తున్నటువంటి వాడు. మరి ఎలా తెలుస్తుంది? వెలుతుర్ని నువ్వు ఎంత కప్పినా వెలుతుర్ని దాచలేవు కదా. అదే అర్జునుడి యొక్క డౌట్. నువ్వు చెప్పిందంతా బాగానే ఉంది, కానీ నువ్వు చెప్పింది నేను నమ్మను అన్నాడు. ఏం చెప్పింది నమ్మను అన్నాడు? నువ్వు మామూలుగా చాలా నార్మల్గా నీ జీవితంలో అందరూ ఎలా జీవిస్తున్నారో అలాగే జీవించు అని శ్రీకృష్ణుడు చెప్తున్నాడు కదా. I won't accept it, అసంభవం అది. స్థితప్రజ్ఞుడైనటువంటి వాడు, మనస్సుని సమత్వంలో ఉంచినటువంటి వాడు, సిద్ధైనా అసిద్ధి అయినా, లాభమైనా నష్టమైనా, సుఖమైనా దుఃఖమైనా ఒకేలాగా తీసుకోగలిగిన వాడు ఎంత పెద్ద యాక్టర్ అయినా ఎక్కడో అక్కడ వాడు బయటపడిపోతాడు. ఎలా బయటపడతాడు అని అడిగాడు. ప్రశ్న ఏంటో చూడండి. స్థితప్రజ్ఞస్య కా భాష. స్థితప్రజ్ఞుడు, ఈ యోగ స్థితిలో ఉన్నటువంటి వాడు యొక్క మాటలు ఎలా ఉంటాయి? సమాధిస్థస్య కేశవ, రియాక్షన్ ఎలా ఉంటుంది? ఓ సంఘటన జరుగుతుంది, ఆ సంఘటనకు ఒక్కొక్కడు ఒక్కొక్కలాగా రియాక్ట్ అవుతాడు. ఒకడు విచారంతో మునిగిపోతాడు, ఒకడు సరే ఇలా జరిగిందా అని నిలబడతాడు, ఇంకోడు అసలు అక్కడ ఉండక్కర్లేదులే అని పారిపోతాడు. రకరకాలైనటువంటి రియాక్షన్స్ వాళ్ళ వాళ్ళ సైకలాజికల్ మేకప్ బట్టి. స్థితప్రజ్ఞుడు ఏ విధంగా రియాక్ట్ అవుతాడు? స్థితధీ కిం ప్రభాషేత, అతను ఏ విధంగా సంభాషణలు చేస్తాడు? డైలాగ్స్, స్నేహితులతో మాట్లాడుతున్నప్పుడు, తనకంటే సుపీరియర్స్ తో మాట్లాడుతున్నప్పుడు, తనకంటే ఇన్ఫీరియర్స్ తో మాట్లాడుతున్నప్పుడు అతని యొక్క మాటల యొక్క తీరు వేరుగా ఉంటుంది. కిమాసీత వ్రజేత కిం, అంతా కూడా ఎందుకు కిమాసీత, ఎలా కూర్చుంటాడు, ఎలా నడుస్తాడు అంటే ఎందుకని చెప్తున్నాడు. అసలు ఆ మిలిటరీ వాళ్ళు ఉన్నారనుకోండి, వాళ్ళ నడకలోనే మీకు తెలిసిపోతున్నాడు మిలిటరీ వాడని, వాడి మాటల పొందికలోనే మనకి తెలిసిపోతున్నాడు వాడు మిలిటరీ వాడని. లెక్చరర్ ఉన్నాడు అనుకోండి, మీకు గ్యారంటీగా తెలిసిపోతున్నాడు వాడు లెక్చరర్ ఇంచే అంటే వాడి ముందు ఇంకోటి మాట్లాడినవాడు.
తిట్టు మా తాతగారు చెప్తూ ఉండేవారని చెప్పారే కొద్ది అద్భుతమైనటువంటి వాక్కులు, తిట్టే నోరు తిరిగే కాలు ఆగదు. అంచేత ఆ నేచర్, ఆ స్థితప్రజ్ఞత్వం యొక్క నేచర్ ఎలా ఉంటుంది అనేటటువంటి ప్రశ్న. స్థితప్రజ్ఞస్య కా భాష సమాధిస్తస్య కేశవ స్థితధీః కిం ప్రభాషేత కిమాసీత వ్రజేత కిం. శ్రీ భగవానువాచ ప్రజహాతి యదా కామాన్ సర్వాన్ పార్థ మనోగతాన్ ఆత్మన్యేవాత్మనా తుష్టః స్థితప్రజ్ఞస్తదోచ్యతే. ఈ శ్లోకాలతోనే మనం ఇక్కడ ఆహుతులు వేస్తున్నాం పొద్దున్న ఐదున్నరకి. ఎందుకు ఈ ఆహుతులు వేస్తున్నాం? రోజల్లా ఈ మానసిక స్థితిలో జీవించాలి అని గుర్తు చేసుకోవటానికి. పొద్దున్నే అంతా చేసేసాక నిత్య జీవితంలోకి అడుగు పెట్టే ముందు ఈ ఆహుతులు మనంతటా ఈ విధంగా చేయలేకపోయినా చదువుకోండి. ఐదో ఆరో శ్లోకాలు మాత్రమే ఉన్నాయి. మీరు స్నానం చేయించిన తర్వాత ఈ మానసిక స్థితిని నిరంతరం మనం ప్రతిరోజు పొద్దున్నే గుర్తు చేసుకుని ఇదే మానసిక స్థితిలో కనుక మనం నిరంతరం ఉండగలిగితే మన రథసారథి స్వయంగా శ్రీకృష్ణుడే అవుతాడు. అర్జున, ఎప్పుడు పురుషుడు తన మనస్సులో చెలరేగడే వాంఛలన్నిటినూ త్యజించి, ఆ మాటని చాలా జాగ్రత్తగా చూడండి, త్యజించి అన్నాడు. దేన్ని వదలమన్నాడు? తన మనస్సులో జరిగేటటువంటి కోరికలన్నిటినీ ఆపమని చెప్పలే. అక్కడ తప్పు చేస్తాం సాధకులందరూ. మీరు ఆపలేరు. మనసులో ఉన్నటువంటి కోరికలు ఎలా ఆపగలరు మీరు? You cannot stop them. కానీ పట్టుకోకుండా వదిలేయగలరు, గమనించకుండా వదిలేయగలరు, దానికి ప్రాణం పోయకుండా వదిలేయగలరు, దానిని ఆచరణలో పెట్టకుండా వదిలేయగలరు. ఎప్పుడు పురుషుడు తన మనస్సులో చెలరేగడే వాంఛలన్నింటినీ త్యజించి ఆత్మయందే ఆత్మచేత సంతృప్తిని పొందుచుండును. ఇది మనం అండర్లైన్ చేసుకోవాలి. మనం నిత్య జీవితంలో పనులు చేస్తున్నప్పుడు పని బాగా జరిగితే ఆనందిస్తాం. నువ్వు బాగా చేసావు అని ఎవడైనా చెప్తే ఆనందిస్తాం. బాగా చేయలేదు అని ఎవడైనా అంటే బాధపడతాం. We expect. అందులో చాలా మంది అంటారు, మేము బాగా చేశాక మేము బాగా చేసామని అనకపోతే ఎలా మాస్టర్? ఆత్మన్యేవాత్మనా తుష్ట, ఎవరు ఏవన్నా పట్టించుకోకుండా తనలో తనందే ఏకాంతంలో. ఈ ఏకాంతం వాడు ఏ పని చేస్తున్నా ఉంచుకోవచ్చు. ఏ ఆ మానసిక స్థితి, నో రియాక్షన్స్. ఎదుటివాడు ఏమనుకుంటున్నాడు, ఎదుటివాడు ఏం చంటాడు అంటే ముందుకేసేమన్నా అందరికంటే బాగా చేయాలి మళ్ళా పని. ఇంకా పని చేయకపోతే మనకంటే బాగా ఆ పని ఇంకోడెవడు చేయలేడు అనేటటువంటి లాగా పని చేస్తూ మనసు మాత్రం ఎక్కడుంది? అక్కడ లేదు. మనసు ఎక్కడుంది? అలా ఉందంతే. ఎక్కడుందంటే ఏమంటాం? ఆ యోగ స్థితిలో ఉంది. అలాంటి మానసిక స్థితిని స్థితప్రజ్ఞత్వం అంటాం. రెండో శ్లోకం చూడండి. ఈ రెండు శ్లోకాలు ఈ మూడు రోజులు మనం పొద్దున్నే చదువుకుని ప్రాక్టీస్ చేసుకుందాం. దుఃఖేష్వనుదిగ్నమనాహ. దుఃఖం వచ్చేసరికల్లా టెన్షన్ వచ్చేస్తుంది, రకరకాలైనటువంటి ఆలోచనలు వస్తాయి. ఎన్ని రకాల పిచ్చి ఊహలు రావాలో అన్ని రకాల పిచ్చి ఊహలు వచ్చేస్తూ ఉంటాయి. రాకూడదు, రాకూడదు అంటే ఆలోచనలు వస్తాయా రావా? వస్తాయి. బాగుంది, చాలా బాగా వచ్చింది, ఆహా ఇలాంటి ఆలోచనలు వస్తాయా దుఃఖం వచ్చినప్పుడు, కరెక్టే కదా అనుకుంటాడు. సుఖేషు విగత స్పృహ, సుఖంగా ఉన్నప్పుడు ఇంకేముంది, బ్రహ్మాండం బదలగొట్టేస్తాను, అది వద్దు. వీతరాగ భయక్రోధ, రాగము వద్దు, భయము వద్దు, క్రోధము వద్దు. స్థితధీర్మునిరుచ్యతే, ఇలాంటి మనస్సు ఉన్నటువంటి వాడిని స్థితప్రజ్ఞుడు, యోగ స్థితిలో ఉన్నటువంటి వ్యక్తి అని అంటారు అని శ్రీకృష్ణుడు చెప్తున్నాడు. అక్కడతో ఈ సాధనాత్మకమైనటువంటి విషయాలు ఆపేసి కొన్ని ప్రాక్టికల్ ఆస్పెక్ట్స్ మనం మొదలెడదాం. మనం స్థితప్రజ్ఞత్వం సంపాదించుకోవటానికి మనం చేయవలసిందేం లేదు అన్నది అర్థం చేసుకోండి. చెయ్యకుండా ఉండటమే కావాలి. ఆ మానసిక స్థితిని జాగ్రత్తగా అర్థం చేసుకోండి. కానీ చెయ్యకుండా ఉండటం అనే మాట ఎప్పుడైతే వాడామో ఆ మాటల్లో ఉన్నటువంటి ప్రమాదం, చేయవలసింది మానేస్తాం. ఇక్కడ రెండు పదాలు వాడతాం మనం, చేయవలసినది, చేయదలచినది. ఈకే గారు దీన్ని చాలా స్పష్టంగా రెండు మూడు క్యాసెట్లు చెప్పారు. ఎక్కడైనా మనకి ఆ ఈకే గ్రూప్ వాళ్ళు ఆ క్యాసెట్ మనం సంపాదించగలిగితే చాలా మంచిది, వినొచ్చు మనం. కానీ ఆ తేడా మనం చాలా ఈజీగా గుర్తించవచ్చు. చేయవలసినది కుటుంబ బాధ్యతల్లో ఉన్నటువంటి పనులు, ఆఫీసులో చేయవలసినటువంటి పనులు, బాధ్యతలు అని చెప్తాం కదా, అవి చేయవలసినది. చేయదలిచినది సినిమాకి వెళ్దాం, స్నేహితులతో కాలం గడుపుదాం, టీవీ చూద్దాం, ఇవి చేయకపోయినా కొంపలేమంటూ పోవు. తేడా అర్థమవుతుంది కదా, చేయవలసినది, చేయదలిచినది. ఇంకోటి ఏంటి గుర్తుంచుకోవాలి యోగి, వాడు చేయదలిచినవి చాలా అనుకుంటాడు వాడు, కానీ జరిగిందే చేయవలసినది అని గమనించుకుంటాడు. తేడా అర్థమైందా? ఆ మానసిక స్థితి అర్థం చేసుకోండి. ఆ మాటలలో ఉన్నటువంటి గారిడి కానిది మానసిక స్థితి చాలా సులభం. అది చేయవలసినది, చేయదలిచినది రెండే ఉన్నాయి మనిషికి. నిద్ర లేచిన దగ్గర నుంచి పడుకునేంత వరకు ఈ రెండే ఆల్టర్నేటివ్స్. వాడికి ఏదో సినిమాకి వెళ్ళాలని ఉంటుంది, ఆఫీసర్ రా ఆఫీస్కి అంటాడు, ఇది టైప్ చేయాలి నువ్వు అని.
ఇవాళ వాడికి కాలేజీకి వెళ్ళాలని ఉండదు. నా అనుభవం అది. ప్రతిరోజు తొమ్మిదిన్నరకి నాకు చాలా బాధ వేస్తుంది, తప్పదా ఇవాళ కాలేజీకి అనుకుంటూ వెళ్తా. ఏం చేస్తాం, చేయదలిచింది ఏంటి, ఇవాళ సెలవు పెట్టేద్దామని. చేయవలసినది ఏంటి, తప్పదు కాలేజీకి వెళ్ళాలి. చేయదలిచినది చేయవలసినది బానే ఉంది, ఇది మీరు చేసుకుంటూ పోతారు. కానీ చేయవలసినది ఏదో ఏంటంటే ఏది జరిగిందో అదే చేయవలసింది అని యోగి గమనిస్తాడు. ఈ భావం అర్థం చేసుకుంటూ ఈ మూడు రోజులు మన సాధనాత్మకమైనటువంటి విశేషాలను ఇరవై ఒకటో తారీఖు సాయంత్రం మళ్ళా గమనించుకుందాం. చాలా తీవ్రంగా ఈ స్థితిని పట్టుకోవటానికి ట్రై చేయండి. చాలా ఈజీ అది, సైక్లింగ్ లాగే అని ఎప్పుడూ చెప్తాను నేను. అది గమనించుకుంటూ స్వస్తి.